ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు చిన్న సూదితో పరిష్కారం. Halcyon pain management centre, Y junction, Kukatpally.
ఏమిటి డాక్టర్ గారు పేషెంట్ లా కూర్చున్నారు?
నా పేరు వసంత. ప్రస్తుతం డాక్టర్ వేణుగోపాల్ గారి భార్యని. పదిహేను ఏడు తొంభై నాలుగున మేమిద్దరం కోర్టు ద్వారా విడాకులు తీసుకోబోతున్నాం. మరుసటి రోజు ఇంకో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అందుకు నాకు వరుడు కావాలి. ఐదు అడుగుల ఆరు అంగుళాల ఎత్తు, ఇరవై ఐదు సంవత్సరాల వయసు, కులమతాల పట్టింపు లేదు. నాకు ముప్పై లక్షల ఆస్తి ఉన్నందున మీ సంపాదన ముఖ్యం కాదు. చదువు కన్నా సంస్కారం ముఖ్యం. అందం కన్నా భార్యను అర్థం చేసుకోవడం ముఖ్యం. అర్హత ఉన్న మగాళ్ళకి ఇదే నా విజ్ఞప్తి.
వసంత, వసంత, ఏమిటిదంతా?
దాన్ని అడిగితే అదేం చెప్తుంది? నన్ను అడుగు, నే చెప్తా. మా కోడలికి పెళ్లి చేయటానికి ఆ ప్రకటన మేమే ఇప్పించాం. నువ్వు ఇంకో అమ్మాయిని చూసుకోగలేంది తను మరో పెళ్లి చేసుకుంటే తప్ప. మగాడికొక రూలు, ఆడదానికొక రూలా?
చేసుకోమనమా, చేసుకోమను. కానీ పెళ్లి కోసం ఇలా బజార్న పడాల్సిన అవసరం లేదు.
కరెక్టరా? నువ్వంటే మగాడివి, బజార్ అంటే వెళ్తావు, పది మంది ఆడపిల్లలను చూస్తావు, నీ ఇష్టం వచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటావు. సారీ, ఆల్రెడీ సెలెక్ట్ చేసేసుకున్నావు కదా. మరి వసంత్ అంటే ఇంట్లో ఉండే పిల్ల, ఎక్కడికైనా వెళ్తుంది, ఎవరిని చూస్తుంది. అందుకని ఈ విధంగా పేపర్ ప్రకటన ఇచ్చి ఆ వచ్చిన వాళ్ళలో తనకు నచ్చిన వాడిని సెలెక్ట్ చేసుకునే కర్మ పట్టింది.
దెబ్బతిన్న మనిషి కదా, జాగ్రత్త ఎక్కువ తీసుకుంటుంది.
ఏ జాగ్రత్తనే తీసుకోవచ్చు, ఎవరినైనా ఎన్నుకోవచ్చు. కానీ ఈ హడావిడంతా ఇంకా విడాకులు రాకుండానే నా భార్యగా ఉండగానే చేస్తే ఎలా చెప్పండి?
అదేమిట్రా, నువ్వింకా వసంత మొగుడుగా ఉండగానే విడాకులు రాకుండానే మరో అమ్మాయితో కాపురమే చేయగలింది. వసంత్ ఇంకో మొగుడు వెతుక్కోవటం తప్ప. నీకో న్యాయం, ఆ అమ్మాయికో న్యాయం.
ఆ వసంత, బజార్కెళ్ళి నీ పెళ్లికి కావాల్సిన నగలన్నీ కొనుక్కుందాం పదా.
అమ్మా, వసంత ఫోటో ఇవాళ్లే పేపర్లో వచ్చింది. ఇప్పుడు బయటికి వెళ్తే ఎలా?
ఏరా, వెళ్తే ఏమైంది?
పది మంది ఆవిడ వెంట పడతారు.
వెంట పడనేరా, పెళ్లి కూతురన్న తర్వాత పది మంది మగాళ్ళు చూడరా?
చూస్తారు, చూస్తారు కాబట్టే పరువు పోతుంది.
ఆ పరువు ఎప్పుడో మన ఇంటి నుంచి పారిపోయి దాని పరువు దక్కించుకుందిరా.
హలో, ఆ వసంత్ గారిల్లే.
ఉండండి ఉండండి.
ఎవరండి?
ఎవరో పెళ్లి కొడుకు వసంత ఇంటర్వ్యూ కావాలట, ఎప్పుడు రమ్మంటారు అని అడుగుతున్నాడు.
రేపు ఉదయం ఎనిమిది గంటలకు రమ్మనండి.
అలాగే, రేపు ఉదయం ఎనిమిది గంటలకు రండి. అలాగే. ఒరే డాక్టర్, నువ్వు వచ్చిన వేళ విశేషం ఏంటో కానీ నీ పిల్లానికి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయిరా. ఇప్పుడు ఆ మాట్లాడింది నూజివీడు జమీందారు గారి అబ్బాయిట. రేపే నీ పెళ్ళానికి పెళ్లి చూపులు.
డాడీ, అసలు ఈ పెళ్లి మీ చేత జరగడం ఏంటి?
ఆ అలా అడిగా బాగుంది. ఎప్పుడైతే మాతో చెప్పకుండా నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావో అప్పుడే మీ అమ్మకు నీ మీద నమ్మకం పోయింది. రేపు ఆ అమ్మాయి వద్దంటే నువ్వు మాకు తలగొరువు పెడతానికి రావేమోనని మీ అమ్మ భయం. అందుచేత కోడలికి పెళ్లి చేస్తే ఆ వచ్చే కొడుకు వరుసవాడైనా తలగొరువు పెడతానికి వస్తాడేమోనని మీ అమ్మ ఆశరా.
డాడీ,
అవునరా, ఇంట్లో ఉన్న మాకు తెలియకుండా కోడలి చేత వేలిముద్ర వేయించుకున్న తర్వాత ఇంకా నీ మీద నమ్మకం ఎలా ఉంచుకోమంటావు?
అదే మీ నిర్ణయమా?
అవును.
అవును,
వస్తా.
నిజంగా వస్తుండు, నిన్నెవరు అడ్డు పెట్టారు.
Good morning doctor. నాకు అన్ని టెస్టులు చేసి పెళ్లి చూపులకు పనికొస్తానని సర్టిఫికెట్ ఎవరు?
పెళ్లి చూపులకి డాక్టర్ సర్టిఫికేట్ అంటే
మీ దగ్గర సర్టిఫికెట్ తీసుకున్న తర్వాతే మీ ఆవిడ దగ్గరికి వెళ్తే మంచిదని వచ్చాను సార్. మర్చిపోయారా?
నువ్వు
నేనే మదన కామరాజుని. అప్పుడెప్పుడో వసంత గారి నియోజకవర్గంలో మీరే ఎమ్మెల్యే అని తెలియక కన్ను కొట్టి నామినేషన్ వేశా, డిపాజిట్ పోగొట్టుకున్నా. ఇప్పుడు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలని తనకు తానే పేపర్కెక్కింది. శివాలయానికి వెళ్లే ముందు నందిని దర్శించుకుంటాం, మీ ఆవిడ దగ్గరికి వెళ్లే ముందు మిమ్మల్ని దర్శించుకుందామని వచ్చాను. ఏమంటావు సీనియర్? సీనియర్ అంటున్నాడేమిట్రా అనుకుంటున్నావా? మీ ఆవిడ మొగులు లిస్టులో నువ్వు సీనియర్, ఆ తర్వాతే ఈ జూనియర్. మీ అనుభవంలో కొన్ని చిట్కాలు చెప్పండి, రెచ్చిపోతా. మంచి కోఆపరేషన్. ఇందులో డబుల్ మీనింగ్ ఏం లేదు, సింగిల్ మీనింగే. ఈ ఇల్లాలి స్వయంవరంలో నేనే గెలవాలని ఆశీర్వదించండి. గెలిస్తే మీకు గుండు కొట్టిస్తానని నేను మొక్కుకున్నాను.
Get out, you idiot! Get out!
Venu, Venu, relax relax. ఏంటి ఈరోజు ఏదో మూడీగా ఉన్నావు?
ఏం లేదు, I'm all right.
మధ్యాహ్నం జరిగిన దాని గురించా?
ఈ పేపర్ ప్రకటన ఇచ్చి వసంత నన్ను అడుగడుగున అవమానాలు పాల్చేస్తోంది.
Venu, take it easy. రేపు విడాకులు తీసుకున్న తర్వాత తనకు తోడు కావాలి కదా, వెతుక్కుంటే తప్పే ఉంది.
సీనియర్ సీనియర్ సీనియర్,
Bloody rascal.
అటు ఇటు కాని హృదయం కోసం.
సీనియర్, కొత్త నియోజకవర్గమా? సూపర్ సెలక్షన్ అయ్యా. సుడిగాడివయ్యా. మల్లెపూలు వదిలేసావు, రోజా పూలు పట్టేశావు. వదినా, నీతో నాకు ఎప్పుడు ఏ అవసరం ఉంటుందో ముందుగా చెప్పలేను. నా పేరు మదన కామరాజు, ఫ్రమ్ శృంగారపు కోట. అంత శృంగారమే. నేను మీ కాబోయే శ్రీవారి శ్రీమతి పెళ్లి చూపులకి అప్లై చేశా. రమ్మంది, వచ్చేసా. అదిగో అక్కడుంది. మీరు శ్రీవారి ప్రియురాలుగా కాస్త రికమెండ్ చేయరు. సీనియర్, ఇప్పుడే మా నాన్న చెప్పింది, ఈ హోటల్ అంటే నీకు చాలా ఇష్టమంటగా. చాలా చాలా విషయాల్లో మనిద్దరి టేస్ట్ ఒక్కటేనంట. సీనియర్, మన వసంత గారికి చిల్లిగారంటే ఇష్టమా, ఉల్లిగారంటే ఇష్టమా, కప్ ఐస్ క్రీమ్ ఇష్టమా, కోన్ ఐస్ క్రీమ్ ఇష్టమా, నైటీలు వేసుకుంటుందా, చీర కడుతుందా, ఇదిగో ఏమేమి వాడుతుందో మొత్తం లిస్ట్ అంతా రాసి నాకు ఇచ్చే, నేను ఫాలో అయిపోతాను. ప్రతి రాత్రి నిన్నే తలుచుకుంటాను, అమ్మయ్యా అనుకుంటాను. ఫాలో కాలేదనుకో నిన్ను గెటౌట్ అన్నట్టే నన్ను గెటౌట్ అంటుంది. నన్ను గెటౌట్ అన్నా సరే ఈ ట్రైబల్ నియోజకవర్గాన్ని నేను వదులుకోను. ఆహా, ట్రైబల్ పిల్లయితే మాత్రమే ఎంత స్టైల్ గా ముస్తాబోయిందో చూడు మన పిల్ల. చుక్కబుక్క చుక్కబుక్క రైలే, అదిరెన్ను దీన్ని స్టైలే, చక్కనైన చిక్కనైన అబ్బా అమ్మా, అదే దెబ్బ, ఊటీ దెబ్బ.